ముందుగా నమస్కారం. అలాగే కాంగ్రెస్ పార్టీ 2020లో మేము నిలబడ్డాం. మాకు రమేష్ మహారాజ్ గారు మా ఇంటి కాడకు వచ్చి మాకు బీఫామ్ ఇచ్చి టికెట్ ఇచ్చినారు. మళ్ళీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం లేకుండే, అదే పేటలో నేను నిలబడినా. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేని టైం నిలబడ్డాం కాబట్టి మాకు ఇప్పుడు కూడా మనోహర్ రెడ్డి గారు చొరవ తీసుకొని మాకు టికెట్ ఇస్తే ఈ గాంధీనగర్లో నేను గెలిచి చూపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
పార్టీకి సేవలు అందించినాము, పార్టీకి సేవలు అందించినాము.
అంటే కంపల్సరీ కావాలా?
కంపల్సరీ మాకు కావాలి, మాకు వస్తుంది.
అంతే.
ఎన్ని సంవత్సరాల నుండి కష్టపడుతురు?
మేము 5 సంవత్సరాల నుంచి మేము దిగింది అంతకుముందు
మేమా? లే, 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 లే. నేను 2008 నుంచి ఉన్నాను నేను.
అచ్చా, 2008 నుంచి.
మేము తిరగాలి, బయటకు వెళ్ళలేము. ఓన్లీ సేవ చేసి కాంగ్రెస్ పార్టీకే సేవ మాకు
అంతే.
అప్పటి నుంచి.
అప్పటి నుంచి.
మేము
అయితే ఈసారి మాత్రం తప్పకుండా మీకు కావాలి అని అంటున్నారు టికెట్ 26 నంబర్ వార్డు నుంచి.
కావాలి కావాలి.
టికెట్ ఖచ్చితంగా మనకి.
అచ్చా, మరి వార్డు జనము మరి ఏమంటున్నారు వాళ్ళు?
వార్డు జనం ఏమంటారు అంటే,
టిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో కలిసి ఇప్పుడు మాకు పోటీ వస్తున్నారు.
అయితే ఖచ్చితంగా మీకు కావాలంటున్నారు.
కావాలి, కాంగ్రెస్ పార్టీ టికెట్ కావాలి కంపల్సరీ.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ టికెట్ మాకు కావాలి.
మేము గెలిచి చూపిస్తాం గిట్లా.
ఆల్రెడీ శ్రీనివాస్ రెడ్డి గారు మాట ఇచ్చి,
గెలిచి చూపిస్తారా? అబ్బా, వెరీ గుడ్. చాలా
సీనన్న మాట ఇచ్చేసిండ్రు.
ఆల్రెడీ శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మాకు మాట ఇచ్చిండ్రు, ఎవరికి టికెట్ ఇయ్యను, మీరు ఎమ్మెల్యేలకు పని చేస్తే మీకు టికెట్ ఇస్తాను ఆల్రెడీ చెప్పిండ్రు. ఇంకోటి ప్రజలకు మద్దతు కూడా మాకు ఉంది. ఎందుకంటే ఇంతకు పూర్వం 2020లో నిలబడి ఓడిపోయినాం కాబట్టి మాకు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మరి మాకు అండగా ఉంటామని మాట ఇచ్చిండ్రు.
అయితే అమ్మా తల్లి, నువ్వు లేడీస్ మరి కష్టపడతావా?
పడతా పడతా.
ఆ?
ఇంతకుముందు ఏం లేనప్పుడే దిగినాము, పడ్డాము, ఇప్పుడు పడతాము.
ఆ.
ఎందుకంటే పైనుంచి కింది వరకు వచ్చింది కాబట్టి.
గెలవాలనే గట్టి సంకల్పం ఉందన్నమాట.
ఉంది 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 ఉంది.
ఓకే, వెరీ గుడ్. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు?
టికెట్ ఆశిస్తుండ్రు.
ఆశిస్తుండ్రు.
ఆశిస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీలో వచ్చి ఇప్పుడు ఆశిస్తుండ్రు, పోటీగా వస్తున్నారు.
కొందరు ఉండాలి అంతే.